సర్వేపల్లి నియోజకవర్గం పొదలకూరు మండలం సూరయ్యపాలెం, ఎర్రబల్లి, విరువురు గ్రామాల్లో ప్రచారం కొనసాగించిన మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి. ఈ సందర్భంగా మంత్రి కాకాని మాట్లాడుతూ రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ప్రతి కుటుంబానికి లబ్ధి చేకూర్చేలా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అనేక సంక్షేమ పథకాలను అమలు చేశారని కొనియాడారు.
2014 ఎన్నికల సమయంలో చంద్రబాబు ప్రజలకు అనేక హామీలను ఇచ్చి అధికారంలోకి వచ్చి వాటిని మర్చిపోయాడన్న మంత్రి కాకాని, హామీలు ఇచ్చి వాటిని అమలు చేయకుండా ప్రజలను నిండా మోసం చేసిన వ్యక్తి చంద్రబాబు అని మంత్రి కాకాని అన్నారు. చంద్రబాబు నాయుడు హామీలు ఇచ్చి మాట తప్పితే మరోపక్క 2019 ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకున్న ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిదే అని మంత్రి కాకాణి పేర్కొన్నారు. సర్వేపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేసేందుకు కూడా అభ్యర్థి కరువయ్యారని వ్యంగ్యంగా మంత్రి కాకాణి అన్నారు. ఎవరు పోటీ చేసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఓడిపోతారని స్పష్టమైన సంకేతాలు ఉన్నాయి కాబట్టి చంద్రబాబు నాయుడు కనీసం అభ్యర్థిని ఎంపిక చేసేందుకు అష్ట కష్టాలు పడుతున్నాడని మంత్రి అన్నారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతి ఒక్కరూ మద్దతు తెలిపి మరోసారి అధికారంలోకి తీసుకురావాలని పిలుపునిచ్చారు. మే 13వ తేదీన ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలి. గత ప్రభుత్వ పనితీరు, ప్రస్తుత ప్రభుత్వ పనితీరు ఏ విధంగా ఉందో ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని మంత్రి కాకాణి కోరారు. గత 5 సంవత్సరాలుగా ప్రతి ఒక్కరి సంక్షేమం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నిరంతరం పనిచేసిందని మంత్రి కాకాణి పేర్కొన్నారు. పేదల జీవితాలలో వెలుగులు నింపేందుకు నిరంతరం కృషి చేశామని, రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందజేశామన్న మంత్రి కాకాణి, రైతులకు, మహిళలకు రుణమాఫీ అని చంద్రబాబు నాయుడు గతంలో హామీ ఇచ్చి ప్రజలను మోసం చేస్తారని విమర్శించారు. ఇంటికి ఒక ఉద్యోగం అని, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి అని చంద్రబాబు నాయుడు అనేక మోసపూరితమైన హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేశాడని మంత్రి కాకాణి గుర్తు చేశారు. మళ్లీ ఎన్నికలు వచ్చేసరికి tdp, janasena, bjp 3 పార్టీలు ఒక కూటమిగా మారి ప్రజలను మోసం చేసేందుకు వస్తున్నాయని మంత్రి కాకాణి ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతులకు సహాయంగా 5 విడతలలో 13,500 వంతున 67,500 రూపాయలను రైతుల ఖాతాల్లో జమ చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని కొనియాడిన మంత్రి కాకాణి వైఎస్ఆర్ చేయూత కింద మహిళలకు 75,000 ఆర్థిక సహాయాన్ని ప్రభుత్వం అందించిందని మంత్రి కాకాణి పేర్కొన్నారు.